నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో homeopathy specialist doctor Ravikumar Mamidi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి.
సార్, ప్రస్తుత పరిస్థితుల్లో ఏది చూసినా కూడా కల్తీ ఫుడ్గానే కనిపిస్తుంది. అంటే ఫుడ్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలా మందికి cancer పేషెంట్స్ను చూస్తున్నాము. అంటే హెల్త్ ఇష్యూస్ కావచ్చు, అంటే దేని వల్లనైనా కూడా హెల్త్ అనేది ఇబ్బందిగానే తయారవుతుంది. సో ఈ cancer కి మనకి హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు cancer అంటే మేజర్గా అండి, ఇప్పుడున్న కాలంలోనైతే ఈ లైఫ్ స్టైల్ అండి, మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం మూలంగా. అంటే ఒకప్పుడు ఎలా ఉంటుంది అని అంటే మంచి ఆహారం తీసుకునే వాళ్ళు, కాబట్టి తీసుకునే ఆహారం మీద కానీ మన హెల్త్ మీద కానీ కాన్షియస్గా ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మాత్రం చాలా మందిలో కూడా ఎక్కువ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లోనే మన cancer చూడడము, కానీ ఎక్కువ మరణాలు కూడా cancer వల్లనే సంభవించడము.
అవును సార్.
కాబట్టి ఇప్పుడు మేజర్ డిసీజ్ తీసుకున్నట్లయితే cancer కూడా చాలా పెద్ద డిసీజ్గా చెప్పొచ్చండి. ఈ cancer ఉంది అంటే చాలా మందిలో ఏంటంటే ఇక ట్రీట్మెంట్ లేదు, maximum third stage fourth stage chemotherapy radiation తర్వాత మళ్ళీ సర్వైవ్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది. అండ్ మొదటి స్టేజ్లోనే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ రిజల్ట్స్ ఉన్నాయండి. కానీ ఫోర్త్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు రిజల్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి. లైఫ్ స్పాన్ అనేది అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ సంవత్సరాలు బతకడానికి అనేది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుందండి. కాబట్టి మన వీటిని మెయిన్గా cancer రావడానికి ముఖ్య కారణాలు మనం తీసుకున్నట్లయితే ఫస్ట్ ఆహార పదార్థాలలో ఎక్కువగా మనం షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటారండి. అంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అంటాము. అంటే మన రక్తంలో ఎక్కువ మన బాడీలో షుగర్ శాతం ఎక్కువ పెరగడం వల్ల దానివల్ల కూడా మన cancer కణాలు అనేటివి ఉత్పత్తి అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇంకొకటి మెయిన్గా ఏంటంటే మనకు మేజర్గా ఎక్కువ ఉప్పు అనేది అండి, సాల్ట్ పదార్థం కూడా ఎక్కువ తీసుకున్న వాళ్ళలో, అంటే సాల్ట్ అంటే నిల్వ ఉన్నాయి, ఇప్పుడు పికిల్స్ ఉంటాయండి, నిల్వ ఉన్న పచ్చళ్ళు ఉంటాయి. ఆ నిల్వ ఉన్న పచ్చళ్ళలో ఎక్కువ సాల్ట్ వేసి ఉంచుతారు కాబట్టి ఆ ఎక్కువ తీసుకున్నప్పుడు కూడా మన లోపల కణజాలం నుంచి కణాలు సెల్స్ అనేటివి యాక్టివ్గా రాకుండా అబ్నార్మల్ సెల్స్ అనేటివి ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి మేజర్ ఏంటంటే ఆల్కహాల్, ఎక్కువ ఆల్కహాల్ కన్జంప్షన్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా ఈ cancer కణాలు ఉత్పత్తి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. మేజర్గా వీటితో పాటు ఏంటంటే మనకు చాలామందిలో ఎక్కువగా ఈ cancer అనేటిది ఈ మనకు ఎక్కువ డ్రింక్ ఆల్కహాల్తో పాటు ఎక్కువ ఆయిల్ ఫుడ్ అండి.
అవును.
ఎందుకంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువగా మూడు నాలుగు సార్లు ఆయిల్లో ఎక్కువ డీప్ ఫ్రై చేసిన వాటిని ఎక్కువ తీసుకోవడము, కొంచెము ఆయిల్ ఎక్కువగా డీప్ ఫ్రై ఉన్నప్పుడు లైట్గా లైట్గా మాడిన పదార్థం ఉంటుంది కదండి, అది కూడా ఎక్కువ తీసుకున్నప్పుడు, అలాగే దాంతోపాటు ఎక్కువ ఆయిల్స్ రెండు మూడు సార్లు కన్నా మూడు నాలుగు సార్లు ఎక్కువ యూజ్ చేయడము, రీయూజ్ చేయడం ఆయిల్స్ని, వాటి వల్ల ఆ ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు లోపల ఉన్న cancer సెల్స్ అనేవి పెరిగే అవకాశాలు ఉంటాయి.
వాడడం వల్ల.
ఇంకోటి ఏంటంటే వాటి వల్ల చిన్న చిన్న ఇన్ఫ్లమేషన్, ఆ కణాలలో ఇన్ఫ్లమేషన్ మొదలైపోయి ఆ కణాలు దెబ్బతినిపోయి అక్కడ ఒక ట్యూమర్ లాగా మారిపోతుంటుందండి, చిన్న గడ్డ మాదిరిగా మారిపోతుంటుంది. అది మనకు స్టార్టింగ్ స్టేజ్లో తెలియదండి cancer ఉందని.
ఓకే.
మనకు ఈ cancer ఉందని తెలియదు కాబట్టి దాన్ని ఎలా మళ్ళీ cancer ఎలా ఫామ్ అవుతుంది మా బాడీలో. మరి చాలామందికి ఏంటంటే సార్ మాకు ఫోర్త్ గ్రేడ్లో స్టే తెలుస్తుంది, లేకుంటే ఏదన్నా ఎక్కువ సీవియారిటీ స్టేజ్లలో బ్లీడింగ్ అయ్యి తెలిసిపోతుంది అంటుంటారు. కానీ అది ముందు స్టేజ్లో ఎలా గుర్తించాలి మనం? ఇప్పుడు cancer లో మనం స్టార్టింగ్లో ఎలా గుర్తించాలి? ఇప్పుడు మెయిన్గా మన cancer ఉందా లేదా అని మేజర్ కొన్ని సిమ్టమ్స్ అనేటివి మన బాడీలో తెలుస్తుంటాయండి.
అంటే ఎలాంటి సిమ్టమ్స్ ఉండొచ్చు సార్ మన బాడీలో cancer వచ్చింది అని తెలియజేసుకోవడానికి?
అంటే మేజర్గా మనకు ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే దగ్గు అండి, విపరీతమైన దగ్గు.
ఓకే.
అంటే మనకు పొడి దగ్గు రావచ్చు, తెమడ రూపంలో కూడా రావచ్చు, స్ఫూటంలో కూడా. అంటే ఇప్పుడు కామన్గా మనము దగ్గు ఉందనుకోండి, ఒక రెండు మూడు రోజులు దగ్గు ఉంటుంది, తగ్గిపోతుంది, కొన్ని మెడిసిన్స్ వాడతాము, క్యూర్ అయిపోతుంది. ఇలా కాకుండా ఈ cancer ఉన్న వాళ్ళలో ఏమంటుంది, దగ్గు విపరీతంగా పదిహేను రోజులు, నెల, అలాగే సంవత్సరాల తరబడి కూడా విపరీతంగా కంటిన్యూస్ దగ్గు ఉంటుందండి.
కంటిన్యూస్గా రావడం.
ఆ దగ్గు ఉండడం వల్ల వాళ్ళకు ఈ cancer కణాలు అంటే లోపల ఇన్ఫ్లమేషన్ లంగ్స్లో, ఊపిరితిత్తులో పెరిగే అవకాశాలు ఉంటాయి. వాటి వల్ల కూడా cancer వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా నిర్ధారించుకోవచ్చు. ఒకవేళ విపరీతమైన దగ్గు ఉంది, తగ్గట్లేదు, చాలా రకాల మెడిసిన్స్ వాడాము, అయినా కూడా ఇలాంటి కఫ్ అనేది తగ్గట్లేదు అన్నప్పుడు ఒకసారి ఆలోచించాలి మనము.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఎక్కువ దగ్గుతో పాటు ఎక్కువగా బ్రీతింగ్ డిఫికల్టీ, అంటే శ్వాస తీసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే.
అంటే కొన్ని సందర్భాలలో ఆస్తమా కేసెస్లో, ఎలర్జీ కేసెస్లలో మనం చూస్తుంటాం, ఆస్తమా కేసెస్లో ఎక్కువగా బ్రీతింగ్ డిఫికల్టీ కనిపిస్తుంది.
అవును.
కానీ ఇందులో ఏంటంటే మనకు శ్వాస అనేది ఒకటేసారి సడన్గా మనకు ఊపిరి ఆడకపోవడము, మళ్ళీ కొంచెం సేపు అయ్యాక మళ్ళీ నార్మల్ లెవెల్స్లో రావడము మన బాడీ, ఇలాంటివి ఎక్కువ చూస్తుంటామండి ఈ cancer ఉన్న వాళ్ళలో. దాంతోపాటు మేజర్గా ఏంటంటే కొంతమందిలో గడ్డలు ఉంటాయి మన చేతుల దగ్గర కానీ, మనకు నడుం భాగాలు కానీ కొన్ని లైపోమాస్ ఉంటాయి, సాఫ్ట్ టిష్యూ ట్యూమర్ అంటాం, కొవ్వు గడ్డలు.
అవును.
ఆ కొవ్వు గడ్డలలో కూడా కొన్ని సంవత్సరాలు, పది పదిహేను సంవత్సరాలు ఆ కొవ్వు కొవ్వు గడ్డలు అలాగే పేరుకుపోయి ఉన్నాయి అనుకోండి, దానివల్ల కూడా మెల్లమెల్లగా ఇన్ఫెక్షన్ మొదలయ్యి అక్కడ ఇన్ఫ్లమేషన్ మొదలై cancer కణాలుగా మారే అవకాశాలు ఉంటాయండి. కొవ్వు గడ్డలు అంటాం అవి, లైపోమాస్
అంటే ఇప్పుడు వాటిని తీ తీయించుకునే ఛాన్సెస్ ఉండొచ్చా సార్?
ఉంటుందండి. అంటే మనకు ఏంటంటే కొన్ని సందర్భాల్లో నొప్పి ఉందనుకోండి, నొప్పి ఉన్న గడ్డలు ఉంటే మనకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అంతగా భయపడాల్సిందే.
ఓకే.
కొంచెం నొప్పి లేకుండా పెరుగుతాయి మన శరీరంలో కొన్ని ట్యూమర్స్ ఫామ్ అవుతాయి, చేతి మీద, కాళ్ళ మీద ఎక్కడైనా కూడా మెల్లమెల్లగా గ్రోత్ అవుతుంటాయి, సెల్స్ గ్రోత్, ట్యూమర్ ఫామ్ అవుతుంది.
ఓకే. చేతి మీద, కాళ్ళ మీద అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి.
అది ఏంటంటే నొప్పి ఉండదు కానీ మనకు తెలియదు, అది మెల్లమెల్లగా స్వెల్లింగ్ అయిపోయి పెరుగుతూ ఉంటాయండి.
ఓకే.
దానికి మనం ఏం చేస్తుంటాం, చాలామంది పేషెంట్స్ వచ్చినప్పుడు సార్ ఇలా ఇక్కడ మన మెడ భాగంలో కానీ చేతి భాగంలో కానీ కొంచెం వాపులాగా అయింది సార్, స్వెల్లింగ్ అయింది, గడ్డలాగా మారిపోయింది, మరి ఇది ఏం చేయాలి అన్నప్పుడు బయాప్సీ చేయిస్తాము.
అవును.
ఒకసారి టిష్యూ బయాప్సీ చేయించినప్పుడు అందులో మనకు నార్మల్ cancer కణాల, cancer ట్యూమర్ అనేది మనకు నిర్ధారణ అవుతుంది. అది ఒకవేళ అలా మనము స్వెల్లింగ్ లాగా ఉన్నట్లయితే దీంతో పాటు కూడా మన cancer కూడా వచ్చే అవకాశాలు, మన గడ్డలు ఫామ్ అవుతున్నా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి.
ఓకే.
కాబట్టి ఈ cancer లో మేజర్గా ఇంకోటి అన్కంట్రోల్డ్ అన్కంట్రోల్డ్ బ్లీడింగ్ అంటాం. అంటే బ్లీడింగ్ కంట్రోల్ కాకుండా ఉంటే కొంతమంది లేడీస్లలో ఏమవుతుంది, ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, గర్భాశయం కణుతుల్లో గర్భాశయంలో కణుతులు ఏర్పడి చిన్న చిన్న గడ్డల మాదిరిగా ఉంటాయి.
ఓకే.
వాటి వల్ల కూడా వాళ్ళ కంటిన్యూస్ బ్లీడింగ్ ఉంటుందండి. ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
వాళ్ళు కనుక మనము
అంటే ఇలాంటి పేషెంట్స్ నార్మల్గా పీరియడ్ వచ్చినప్పుడే వాళ్ళకి అలా ఉంటుందా, లేదు నార్మల్ డేస్లో కూడా వాళ్ళకు కంటే మంత్లీ మంత్లీ కూడా అట్లా అవ్వడం ఉంటుందా సార్?
అంటే మంత్లీ ఉంటే నార్మల్గానైతే వాళ్ళకు three four days continuous bleeding ఉంటుందండి మెన్సెస్ టైంలో.
అవును.
కానీ ఇలాంటి ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళలో, అంటే మన వాళ్ళ కణుతులు ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఎక్కువ బ్లీడింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎక్కువ బ్లీడింగ్ ఉండేసరికి ఏమవుతుంది, ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది వాళ్ళకు. దానివల్ల హీమోగ్లోబిన్ తగ్గిపోయి ఎనీమియా స్టేజ్కి వెళ్తుంటారు, అంటే వీక్నెస్ అయిపోతుంటారు వాళ్ళు.
అవును.
అలాంటప్పుడు స్కానింగ్ చేపిస్తాం మనం, అల్ట్రాసోనోగ్రఫీ, అబ్డామినల్ పెల్విస్ స్కానింగ్ చేయిస్తాం. చేయించినప్పుడు వాళ్ళ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలిసిందనుకోండి, దానికి మళ్ళీ బయాప్సీ చేయిస్తాం. ఆ బయాప్సీ చేయించి చూస్తాం, మరి నార్మల్గా ఉందా, cancer ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా అని. అలా చూసుకున్నట్లయితే దాన్ని నిర్ధారణ చేయించుకుంటాం. ఇంకొకటి ఏంటంటే మనకు ఇంకోటి బ్లీడింగ్ మన యానల్ పైల్స్ ఉన్న వాళ్ళలో పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఉంటాయి. అలాంటి వాళ్ళలో కూడా మనకు కొన్ని సిమ్టమ్స్ ఎదురవుతాయండి. అంటే బ్లీడింగ్ అవుతుంటుంది వాళ్ళ కూడా. ఆ బ్లీడింగ్ ఏంటంటే పెయిన్ఫుల్గా ఉండదండి. అనుకోకుండా మన వాళ్ళు మోషన్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా బ్లీడ్ బ్లడ్ పడుతుంటుంది వాళ్ళకు.
Okay.
అలా పడుతున్నప్పుడు వాళ్ళకి నొప్పి ఉండదు, అక్కడ మంట ఉండదు, ఏం ఉండదు. కానీ బ్లడ్ పడుతున్నప్పుడు కూడా మనము అబ్జర్వ్ చేయొచ్చు. అంటే వాళ్ళకి ఇలా బ్లీడింగ్ అవుతుంది కంటిన్యూస్గా, బ్లడ్ తగ్గిపోతుంది, హీమోగ్లోబిన్ తగ్గుతుంది అన్నప్పుడు మనం ఖచ్చితంగా డౌట్ పడాలి. అది అది కూడా మనం ఒకసారి టెస్ట్ చేయించాలండి, cancer ఉందా లేదా అనేది. ఇలా అంటే వీటి సిమ్టమ్స్ని బట్టి కూడా మనము cancer ఎట్లా ఉంది, వాళ్ళ బాడీలో ఫామ్ అవుతుందా లేకుంటే నార్మల్గా ఉందా వాళ్ళ బాడీ అని చూడొచ్చు. ఈ మధ్యకాలంలో పెట్ స్కాన్ అనేది వచ్చిందండి. ఈ PET scan అంటే మన బాడీ నుంచి మొత్తం స్కానింగ్ చేస్తారు వాళ్ళు.
Okay. Okay.
Scanning చేసేసి వీళ్ళకి అసలు ఎక్కడ మన బాడీలో ఏ పార్ట్లో కూడా cancer కణాలు వృద్ధి చెందుతున్నాయి, cancer కణాలు ఉంటే అది డిటెక్ట్ చేస్తుంది. అది ఆ ఏరియాను అది డిటెక్ట్ చేసి దానివల్ల మనకు రిపోర్ట్స్ ఇస్తారు వాళ్ళు.
Okay.
అది ముందు జాగ్రత్త పడవచ్చు మనము అలా.
Okay.
కాబట్టి ఈ cancer వల్ల మనకు అందులో ఏంటంటే గ్రేడ్ వన్, గ్రేడ్ టూ స్టేజ్లు తీసుకున్నాం అనుకోండి. ఎగ్జాంపుల్ మనకు సర్వైకల్ సర్విక్స్ cancer అంటాం లేడీస్లలో, ఇంకోటి బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటాం.
అవును.
ఒకవేళ బ్రెస్ట్లో వాపు ఎక్కువగా ఉండి, స్వెల్లింగ్ ఎక్కువగా ఉండి అలాంటి గడ్డలు ఫామ్ అయినప్పుడు కూడా వాళ్ళకి కొన్ని క్యాన్సర్స్ మార్చే అవకాశాలు ఉంటాయి. అది కూడా మనము చూడొచ్చు. దాంట్లో కూడా మనకు కీమోథెరపీ, రేడియేషన్కి వెళ్తుంటారు. ఒక థర్డ్ ఫోర్త్ స్టేజ్లో కొన్ని రికవర్ అవుతాయండి.